మాజీ మంత్రి పరసారత్నం సతీమణి స్వర్గీయ పరసా కస్తూరిరత్నం నాలుగవ వర్ధంతి వేడుకలు నాయుడుపేట పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాల వీరాంజనేయులు, స్థానిక MLA Nelavala Vijayasri, Gudur MLA doctor Pasam Sunil Kumar, Venkatagiri MLA Kurugonda Ramakrishna పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం మెడికల్ క్యాంప్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
Big hands.
స్విమ్స్లో మీకు అందరికి సేవలు అందిస్తా ఉండదు.
అద్భుత కలయిక. బిగ్ హ్యాండ్స్, ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టండి.
మంత్రి గారు ఓపెన్ చేస్తారు. అదేవిధంగా ఆర్వి కుమార్ గారు డైరెక్టర్ గారు ఉంటారు. ఎక్స్ఎమ్మెల్యే స్వరాజ్ గారు ఉన్నారు చూడండి. ఐఏఎస్ ఆఫీసర్ పరశురామ్ గారు రండి సార్. గట్టిగా చప్పట్లు కొట్టాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
కెమెరా దింపుతాం ఒకరు.
200, 250 క్యాంప్స్ చేశాం సార్.
250 క్యాంప్స్ ఎంతమంది స్క్రీన్ చేశారు?
కూడా అయినాయి సార్.
50 మంది సార్. సర్వైకల్ క్యాన్సర్ ఎంతమంది నోటీస్ చేశారు?
సర్వేకి అంతే సార్.
ఫీల్డ్లో మనకు వచ్చినటువంటి స్క్రీనింగ్ ఎంతమంది వచ్చారు, దానిలో ఎంత పర్సెంటేజ్ మనం
డాక్టర్స్, ఎడ్యుకేషనర్స్ ప్రతి ఒక్కరూ వచ్చారు. కాకపోతే నేను ఈరోజు 222 మంది డాక్టర్లు పిలిచారు, 222 మంది వచ్చారు. కానీ ఆయన డాక్టర్స్ నిరసన కార్యక్రమం చేస్తున్నాము, చేయకూడదు అన్నారు. అందుకే 400 సార్లు వాళ్ళు తెచ్చాము ఈరోజు 220 చిల్లర మరి డాక్టర్లకి, అదేవిధంగా all head masters, all MEOs అందరు కూడా, రెసిడెన్షియల్ స్కూల్ ప్రిన్సిపాల్స్ ప్రతి ఒక్కరికి ఈరోజు కస్తూరమ్మ ఫౌండేషన్ యొక్క కాన్సెప్ట్ ఏంటి అని అంటే ఎడ్యుకేషన్ అండ్ హెల్త్. కాబట్టి వారందరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, వెలుగు నుంచి నా చెల్లెళ్ళు వచ్చారు. నా
స్వర్గీయ కస్తూరి రత్నం గారి 4వ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు మాజీ మంత్రివర్యులు పరసారత్నం గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులు పెద్దలు స్థానిక శాసనసభ్యులు డాక్టర్ విజయశ్రీ గారికి, మాజీ పార్లమెంట్ సభ్యులు మాజీ శాసనసభ్యులు ఎల్ఆర్ సుబ్రహ్మణ్యం గారికి, మాజీ సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు సత్యవేడు మాజీ శాసనసభ్యులు గారికి, అదేవిధంగా స్విమ్స్ డైరెక్టర్ గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి మా జ్యుడిషియరీ నుంచి కానీ, అదేవిధంగా retired IAS officer, retired judges, అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన మండల పార్టీ అధ్యక్షులకి, సీనియర్ నాయకులకి, ప్రజలకి, మీడియాకి అందరికీ నమస్కారం. చాలా సంతోషమైన విషయం, వారి సతీమణి భౌతికంగా ఇక్కడ లేకపోయినప్పటికీ వారి జ్ఞాపకార్థం భారీ ఎత్తున మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి వైద్య సేవలు అందిస్తున్నందుకు పరసారత్నం గారిని, వారి కుటుంబ సభ్యుల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ఎక్విప్మెంట్ కూడా చూస్తే మనకి క్యాన్సర్ వంటి ముఖ్యంగా మహిళలు ఈరోజు చెక్ చేసుకోవడానికి కూడా హాస్పిటల్ కొద్దిగా సిగ్గుపడేటువంటి సందర్భాలు ఉన్నటువంటి వాటి కోసం మన ప్రాంతానికి ఆ బస్సులను తీసుకొచ్చి గర్భాశయం, అదేవిధంగా రొమ్ము సంబంధించినటువంటి క్యాన్సర్కి స్క్రీనింగ్ చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా మంచి కార్యక్రమంగా తీసుకోవడం జరిగిందని చెప్పి నేను వారిని అభినందిస్తూ, ఇక్కడ పాల్గొన్నటువంటి వైద్య సిబ్బందిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇటువంటి కార్యక్రమాల ద్వారా.